హాయ్ అండి అందరికీ. ఈరోజైతే Hyderabad lo full వాన పడుతుంది. ఇంకా మా రూమ్ దగ్గర అయితే చూడండి గోడలెమ్మటి నీళ్ళు ఎలా కారుతున్నాయో. ఇంకా మా గల్లీలో కూడా చూడండి ఎంతలా చెరువులా నిండిపోయింది మొత్తానికైతే. ఇది చూడండి చూడండి ఎలా పడుతుందో. ఏడు నలభైకి స్టార్ట్ అయిందండి వాన. ఇంకా అదైతే నైటు రెండు అయిపోయింది వాన కొంచెం తగ్గుముఖం పట్టేసరికి. మా గోడలెమ్మటి మాత్రం ఫుల్ కారుతున్నాయి. మా గల్లీ ఉన్నదే చిన్నదండి. ఇంకా ఎక్కడ మా ఇంట్లోకి వస్తాయనేసి నిద్ర కూడా పోకుండా చూస్తూ ఉండిపోయాను అలా. మార్నింగ్ నుంచి ఫుల్ ఎండ కొట్టిందండి. ఎండాకాలం కొట్టినట్టు కొట్టింది. అలాగే ఉడకపోత కూడా బాగా పోసింది. కానీ ఇంత వాన వస్తుందని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. మా గల్లీ అయితే చాలా చిన్నదండి. అంటే మాకు ముందు కొంచెం స్పేసే ఉందన్నట్టు. ఇంకా అది మొత్తం నిండిపోయిందంటే మా రూమ్లోకి అయితే వాటర్ వచ్చే విధంగానే ఉంది. ఇంకా నిద్ర కూడా పట్టలేదు చాలాసేపు. ఇంకా ఎప్పుడు పడుకున్నానో అయితే నాకైతే తెలియదండి. చూడండి ఉరుములు మెరుపులతోటి ఎంత వస్తుందో వాన. మనం మోటార్ వేస్తే వాన వస్తుంది, వాటర్ వస్తే చూడండి అలా పడుతుంది. సౌండ్ కూడా అలానే ఉందంటే అలా మొత్తానికైతే మా గల్లీ చెరువు అయిపోయిందండి. చూడండి ఒకసారి. మా పెద్ద అబ్బాయి అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాడండి. ఇంకా మా అమ్మకు కాల్ చేసి అమ్మ వాన బాగా వస్తుంది వస్తున్నాడా అంటే ఎప్పుడో బయలుదేరిపోయాడని చెప్పింది. ఇంకా మా అబ్బాయి వచ్చినాక ఏం చెప్పినాడంటే అమ్మ వాన ఫుల్ వచ్చింది, స్కూల్ దగ్గర నిలబడ్డాను, మోకాళ్ళ వరకు ఉందమ్మా వాటర్ అయితే. ఇంకా నేను ఇలా అయితే పాయింట్ ఇలా పైకి మర్చుకొని అయితే ఇంకా తొందర తొందరగా వచ్చేసినాను ఫుల్ అయితే అనేసి ఇంకా మా అబ్బాయి అయితే వచ్చేసినాడండి. ఓకే అండి, బాయ్ బాయ్.